Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పులివెందులలో వ్యూహం మార్చిన జగన్ లెక్కలు వర్కౌట్ అవుతాయా? పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల బరి నుంచి తొలుత ycp తప్పుకుంటుందన్న ప్రచారం జరిగింది. అయితే జగన్ మాత్రం వ్యూహాత్మకంగా వ్యవహరించారంటున్నారు. ఇప్పుడు జరిగే ఉప ఎన్నికలలో tdp దౌర్జన్యాలు తెలిస్తే కడప ప్రజలు ఒకంత పార్టీపై సానుభూతి వ్యక్తం చేస్తారన్న అంచనాలు వినపడుతున్నాయి. గతంలోనూ కుప్పం నియోజకవర్గంలో ఇలాంటి చర్యలకే పాల్పడినందున ఆ ఎఫెక్ట్ చిత్తూరు జిల్లా మొత్తం వ్యాపించింది. నాడు ycp నేతలు చేసిన పనికి జిల్లా వ్యాప్తంగా tdp కి పెద్ద ఎత్తున సానుభూతి కనిపించింది. ఒక రకంగా చెప్పాలంటే చిత్తూరు జిల్లా మాత్రమే కాదు, చంద్రబాబు అరెస్ట్, కుప్పం నియోజకవర్గంలో వ్యవహరించిన తీరు రాష్ట్ర వ్యాప్తంగా 2024 ఎన్నికలలో కనిపించింది. చిత్తూరు జిల్లాలో మొన్నటి ఎన్నికలలో ycp కి కేవలం 2 సీట్లు మాత్రమే లభించాయి. మిగిలినవన్నీ కూటమి ఖాతాలో పడ్డాయి. అలాగే కడప జిల్లాలో 10 నియోజకవర్గాలుంటే 3 అసెంబ్లీ సీట్లకే ఫ్యాన్ పార్టీ పరిమితమైంది. మిగిలిన 7 స్థానాలను కూటమి గెలుచుకుంది. ఇక రాయలసీమలోని కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాలలో పెద్దగా ఫ్యాన్ పార్టీకి సీట్లు లభించలేదు. ఇందుకు ప్రధానంగా అనేక కారణాలు ఉన్నప్పటికీ ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలలో తాడిపత్రి మినహా మిగిలిన చోట్ల నాడు స్థానిక సంస్థల ఫలితాలలో సంతృప్తి పడింది. కానీ ఇప్పుడు అదే రకమైన వ్యూహాన్ని ys jagan కూడా అవలంబిస్తున్నారని పార్టీ నేతలు అంటున్నారు. బరి నుంచి తప్పుకుంటే తాము ఓటమికి భయపడి పోటీ నుంచి తప్పుకున్నట్లవుతుందని, అదే పోటీ చేస్తే వారు పోలీసులతో అధికార దుర్వినియోగానికి దిగడంతో పాటు ఓటర్లను అడ్డుకోవడంతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలను పోలింగ్ కేంద్రాల వద్ద మోహరించడంతో పాటు పోలింగ్ ఏజెంట్లను ycp ని కూడా అనుమతించకపోవడంతో భవిష్యత్తులో ఇది తమకు రాజకీయంగా లాభిస్తుందని అంచనా వేసి ఎన్నికల బరిలోకి జగన్ తన పార్టీ అభ్యర్థిని దించినట్లు తెలిసింది. మొత్తం మీద జగన్ వ్యూహం వచ్చే ఎన్నికలలో ఏ విధమైన ఫలితాలు వస్తాయన్నది తెలియకున్నా ఎంతో కొంత సానుభూతి మాత్రం వస్తుందని గట్టిగా నమ్ముతున్నారు.